యోగా దినోత్సవం యొక్క ప్రాముఖ్యత. ఈరోజు 21st June సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగాకు ఆద్యులు పరమశివుడు. యోగా అన్న పదము సంస్కృతం నుండి వచ్చినది. యోగా అనగా కలయిక లేదా సంయోగము. Yoga is a physical, mental and spiritual practice. Yoga అంటే నిర్వచనం: మానవుని శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక కోణాలన్నింటినీ సమగ్రంగా సంయోగపరిచి స్థిరమైన, సంతృప్తికరమైన, ఉత్పాదక జీవితాన్ని సాధించేందుకు, ఆధ్యాత్మికంగా ఈశ్వరునితో ఏకమయ్యేందుకు దోహదము చేసేదే యోగా. యోగాకు పితామహుడు పతంజలి గురువుగారు. ఆధునిక యోగా పితామహుడు BKS Iyengar. ఈ యోగా భారతదేశంలో 5000 సంవత్సర క్రితమే పుట్టినది. UNGA, United nations general అసెంబ్లీలో మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు 21st June రోజును అంతర్జాతీయ యోగా దినముగా ప్రకటించమని కోరనైనది. దీనికి కారణం సూర్యుడు ఉత్తరాయణము నుండి దక్షిణాయనములోకి ఆ రోజు ప్రవేశిస్తాడు. మరియు 21st June is the longest day in the year, అతి పొడవైన రోజు. దీనిని 177 దేశాలు అనుకూలతను వ్యక్తపరచగా 21st June 2015 నుండి ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవము ప్రారంభించబడినది. కావున ఈరోజు మనం 11వ అంతర్జాతీయ యోగా దినాన్ని జరుపుకుంటున్నాం. విజ్ఞాన శాస్త్రం ప్రకారం యోగా అంటే పరిపూర్ణ జీవనసార విధానము. పరిపూర్ణ జీవనసార విధానము. యోగా అనగా చాలామంది అనుకునేది ఏంటంటే శరీర కదలికలు, శ్వాస ప్రక్రియ అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి, ఆత్మశక్తిల కలయిక. ఇది మనసును, ఆత్మను, శరీరాన్ని ఏకము చేసే ఒక మహోన్నతమైన సాధన. ఈ యోగా 1 సంవత్సరము వయసు కలిగిన బాలు నుంచి 90 ఏళ్ల వృద్ధుల వరకు కూడా చేసేటువంటి సాధన. ఈ యోగా చేయడం వలన మనకు కలిగే లాభాలేంటి? ముఖ్యంగా ఒకటి, ఇది ఎముకలను దృఢంగా శక్తివంతంగా చేస్తుంది. 2, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. 3, అధికంగా ఆహారము తినాలనే కోరిక యోగా అడ్డుకట్ట వేస్తుంది. 4, నిద్రలేమిని తరిమి కొడుతుంది. 5, రక్తపోటు బీపీని తగ్గిస్తుంది. 6, జీర్ణక్రియను అంటే డైజెషన్ సిస్టాన్ని పెంచుతుంది. 7, గుండె యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 8, ఇది అతి ముఖ్యమైనది, శరీరములోని అంతఃస్రావ గ్రంథులు ఎండోక్రైన్ గ్లాండ్స్ యొక్క విధులను మెరుగుపరచును. మన శరీరములో 9 గ్రంథులు ఉంటాయి. 1 పీనియల్, 2 హైపోథాలమస్, 3 పిట్యూటరీ, 4 thyroid, 5 thymus, 6 adrenal, 7 parathyroid, 8 pancreas, 9 ఆడవాళ్ళలో ఓవరీ, మగవాళ్ళలో టెస్ట్స్. ఈ 9 అంతఃస్రావ గ్రంథులు సరిగా పనిచేస్తేనే మన శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. వీటిని ఈ యోగా యాక్టివేట్ చేసి ఈ గ్రంథులు సరిగ్గా పనిచేసే విధంగా చూస్తుంది. 9, రక్తములో ఉన్న ట్రైగ్లిజరైడ్స్ సంఖ్యను తగ్గిస్తుంది. దీనివల్ల కొలెస్ట్రాల్ శరీరములో పెరగకుండా తగ్గిస్తుంది. 10, శరీర నైపుణ్యాన్ని పెంచుతుంది. 11, మతిమరుపును కూడా తగ్గిస్తుంది. 12, చేతులు కాళ్లలో తిమ్మిరి ఉండడము, సమన్వయం కోల్పోవడం మరియు అలసటగా ఉండడము తగ్గిస్తుంది. 13, టైప్ 2 మధుమేహాన్ని డయాబెటిస్ను నియంత్రించవచ్చును. 14, మలబద్ధకమును నయం చేస్తుంది. 15, కండ బలాన్ని పెంచుతుంది. 16, ఇంప్రూవ్ బ్యాలెన్స్ స్థిరత్వాన్ని పెంచుతుంది. 17, కీళ్ళ జాయింట్లను ఫ్రీ చేస్తుంది. 18, బ్యాక్ పెయిన్ వీపు నొప్పి నిరోధిస్తుంది. 19, బెటర్ బ్రీతింగ్ శ్వాస ప్రక్రియను మెరుగుపరిచి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంటే శరీరములో ఉన్నటువంటి చెడు రక్తం మొత్తం గుండెకొచ్చి గుండె నుంచి ఊపిరితిత్తులకు పోయిన తర్వాత ఊపిరితిత్తులలో ఆక్సిజన్ను పీల్చుకొని రక్తములో ఉన్న హీమోగ్లోబిన్ ఆక్సిహీమోగ్లోబిన్గా మారి తిరిగి గుండెకు వెళ్ళి గుండెలోని శరీరములోని వివిధ భాగాలకు వెళ్ళిన తర్వాత ఆ ఆక్సిజన్ను కణాలకు అందజేసిన తర్వాత మళ్ళీ అది డిఆక్సి హీమోగ్లోబిన్గా మారి తిరిగి మళ్ళీ గుండెకు వచ్చి ఆ చెడు రక్తం ఊపిరితిత్తులోకి వెళ్ళి శుభ్రపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆక్సిజన్ను తీసుకొని ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని శుద్ధి చేసే ప్రక్రియ మెరుగుపడాలంటే యోగా మంచి సాధనం. తర్వాత 20, మెంటల్ కామ్నెస్, మనశ్శాంతిని కలగజేస్తుంది. మనం డిస్టర్బ్గా ఉన్నప్పుడు మనం ధ్యానం చేసినట్లయితే మనశ్శాంతి పొందవచ్చు. 21, స్ట్రెస్ను తగ్గించి అనేక రోగాల బారి నుండి రక్షిస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో షుగరు, బీపీ వంటివి సాధారణంగా చాలామందికి రావడానికి కారణం స్ట్రెస్. ఈ కంప్యూటర్ జాబ్స్ కావచ్చు, లేకపోతే ఎప్పుడూ ఆలోచించే జాబ్స్ వల్ల స్ట్రెస్ ఎక్కువ కావడం వల్ల మనకి బీపీ, షుగర్లు వస్తున్నాయి. కాబట్టి యోగా ద్వారా ఈ స్ట్రెస్ను తగ్గించుకోవచ్చు. 22వది, ఇంక్రీజ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే అనగా ఆత్మస్థైర్యాన్ని పెంచి ప్రతి పనిని చేయగలిగే సమర్థతను పెంచుతుంది. అంటే ఏ పని చేయాలన్నా మనం చేయలేము అనేటువంటి అసమర్థత నుండి మనం యాక్టివ్ కావడం వల్ల, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ కావడం వల్ల ప్రతి పని చేయడానికి చురుకుగా మనం కదులుతుంటాము, చురుకుగా పాల్గొంటాం. ఇలాంటివి కొన్ని ఉపయోగాలు, ఇంకా ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సులభముగా చేయగలిగేది యోగా, ఆరోగ్యానికి మెరుగుపరిచేది, అన్ని విధాల ఉపయోగపడేది కాబట్టి యోగా. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేయండి, ఆనందించండి, ఆనందంగా జీవించండి. Thank you.